ప్రభుత్వానికి చాలా దగ్గర వాళ్ళది. ఓ రకంగా ప్రభుత్వమే అనుకో. నేను మినిస్టర్ గారి ద్వారానే ఇంద్రకాంత్ గారిని కలిశాను. Big man, very big. ఏదైనా అర్జెంట్ పని ఉందా నీ ఆర్యన్?
సారీ సార్, ఏదో అలవాట్లు పొరపాటుగా.
హలో.
సార్, ఆర్యన్.
నేను మీ గురించి చాలా విన్నాను. అర్థం చేసుకోగలను. ఒక ఆర్కియాలజిస్ట్ అయినందువల్ల మీకు ఈ పాత సామాన్లు అంటే ఇష్టం ఉంటుంది. కానీ ఇది నా కొత్త ship model. I would proudly say this is the best ship on waters. But there is a small issue. ఇది చవరు బాగా తాగేస్తుంది. ఈ సమస్యకి సేతు సముద్రం ప్రాజెక్ట్ సహాయంతో.